Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. ఒకప్పుడు టాలీవుడ్లో లవర్ బాయ్ ఇమేజ్తో మంచి క్రేజ్ సొంతం చేసుకున్న hero siddharth గత కొన్నేళ్ల నుంచి మాతృభాష తమిళంలోనే ఎక్కువ సినిమాలు చేస్తున్నారు. అయితే siddharth చేసిన ప్రతి తమిళ మూవీ తెలుగులో కూడా డబ్ అయ్యి రిలీజ్ అవుతుంది. ఇప్పటి వరకు చాలా వచ్చిన వాటిలో ఏది తెలుగు ఆడియన్స్ని మెప్పించలేదు. డిఫరెంట్ కథలతో ప్రయాణం చేస్తున్నా సాలిడ్ సక్సెస్ని అందుకోలేకపోతున్నాడు. siddharth చివరిగా భారతీయుడు 2 మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా ఫలితం ఏంటనేది ప్రత్యేకించి మనం చెప్పుకోనవసరం లేదు. ఇదిలా ఉంటే తమిళంలో siddharth అషికా రంగనాథ్ జోడీగా సిద్ధమైన Miss you movie అదే టైటిల్తో తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. ప్రేమ కథా చిత్రంగా ఎన్ రాజశేఖర్ దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కింది. తాజాగా ఈ మూవీ తెలుగు ట్రైలర్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. నవంబర్ 29న ఈ సినిమా థియేటర్స్ లోకి వస్తుంది. ఇదిలా ఉంటే మూవీ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా మీట్లో siddharth చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. మీ సినిమా రిలీజ్ అయిన వారం తర్వాత పుష్ప 2 థియేటర్స్ లోకి వస్తుంది. పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా వస్తున్న ఆ సినిమాతో మీ చిత్రానికి ఇబ్బంది అవుతుందని అనుకుంటున్నారా అని ఓ జర్నలిస్ట్ అడిగారు. దానికి siddharth మాట్లాడుతూ, నా కంట్రోల్లో ఉన్న దాని గురించి నేను ఏమైనా మాట్లాడగలను, నా కంట్రోల్లో లేని వాటి గురించి నేనేమీ మాట్లాడకూడదు. అలాగే ప్రతి సినిమా కూడా పెద్ద సినిమానే, ఒక బడ్జెట్ బట్టి సినిమాని పెద్ద చిన్న అని క్యాలిక్యులేట్ చేయకూడదు. ఈ సినిమా 7 రోజుల తర్వాత కూడా సెకండ్ వీక్లో కొనసాగాలంటే చాలా విషయాలు జరగాలి. అందులో ముఖ్యంగా నా సినిమా బాగుండాలి, ఆడియన్స్కి నచ్చాలి. అది జరిగితే తర్వాత వచ్చే సినిమా గురించి వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు కూడా భయపడాలి. నాకు ఇక్కడ ప్రాబ్లం కూడా లేదు. నా సినిమా బాగుంటే ఖచ్చితంగా థియేటర్స్లో ఉంటుంది. ఒక మంచి సినిమాని ఎవరూ కూడా థియేటర్స్లోంచి తీయలేరు. ఈ టైం పీరియడ్లో అలాంటిది అస్సలు జరగదు. ఎందుకంటే ఇప్పుడు అందరూ అన్నీ చూస్తున్నారు. 2006 నుంచి 2007లో అయితే అలాంటిది చేయొచ్చు. అప్పుడు సోషల్ మీడియా అవగాహన అంతగా లేదు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏం జరుగుతుందనేది చూస్తున్నారు. మంచి సినిమాని ఎవరూ థియేటర్స్లోంచి తీయలేరని siddharth చెప్పుకొచ్చాడు. ఈ కమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.